దేవుని పరిశుద్ధమైన నామాన్ని బట్టి దేవుని స్తోత్రములు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం, అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. అయితే పేతురు ఆ పదనొక్కరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక. చెవియొగ్గి నా మాటలు వినుడి. మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు, ప్రొద్దు ఒడిసి జామైనను జామైనా కాలేదు. మనం చదువుకున్న లేఖన భాగంలో అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకున్నాం. ఇక్కడ పెంతెకోస్తు పండుగ దినమున పరిశుద్ధాత్ముడు దిగి వచ్చిన తర్వాత యెరూషలేములో ఉన్న వారందరూ కలవరపడి జనులు గుంపు కూడి వచ్చారు. అంతేకాకుండా అక్కడ పద్నాలుగు వచనంలో ఊహించినట్టు అనుంది. ఊహించినట్టు అని మాట ఊహిస్తున్నారు. తర్వాత అక్కడ ఉన్నవారు అందరూ కూడా ఒక విధమైన ఆశ్చర్యానికి లోనయ్యారు. ఒక విధమైన శబ్దం అక్కడ వచ్చింది. మేడగది దగ్గరికి అందరూ వచ్చారు పరిగెత్తుకుంటూ. ఆ వచ్చిన వారి యొక్క డౌట్స్ను లేక సందేహాన్ని తీర్చుట కొరకు పేతురు చెప్తున్నాడు. ఏమని? మీరు ఊహించినట్టు, మీరు విభ్రాంతి నొందినట్టు, మీరు కలవరపడినట్టు ఏంది ఇదనంటే అని చెప్తూ వాళ్ళు అనుకుంటున్నారు, వీరు మత్తుగా ఉన్నారు, వీళ్ళు మరి ఇలాగున్నారు అలాగున్నారు అని చెప్పేసి భ్రమపడుతూ వాళ్ళు ఉన్నారు. వారికి సంగతి తెలియచేయడానికి, వారికి క్లారిటీ ఇవ్వడానికి మరి పేతురు అంటున్నాడు, ప్రొద్దు ఒడిసి జామైన కాలేదు అని అన్నాడు. ప్రొద్దు ఒడిసి జామైన కాలేదు అన్నాడు. జాము అంటే మూడు గంటలు, పొద్దు ఒడిసి జాము అంటే ఉదయం తొమ్మిది, దాదాపుగా తొమ్మిది లోపు, అది మొదటి జాము. అలాగైతే ఆ తర్వాత ఇది పరిశుద్ధాత్ముడు దిగి వచ్చిన తర్వాత పెంతెకోస్తు పండుగ దినమున జరిగిన సందర్భము మొదటి జాము. ఇది ఉదయకాలం ఆరు గంటల నుండి తొమ్మిది గంటలకు ఒక జాము. ఇది పొద్దు ఒడిసి జామైనా కాలేదు అని ఇక్కడ మనం చూస్తున్నాం.
ఇది తర్వాత యూదుల ప్రార్థన పద్ధతులు మనం గమనిస్తే యూదులకు మూడు ప్రార్థన కాలాలు ఉంటాయి. ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలం. అయితే ఇక్కడ ఉదయకాలపు ప్రార్థన కాలాన్ని మనం చూస్తున్నాం, ఉదయం తొమ్మిది గంటలు. రెండవ జాము చూడండి, పదవ అధ్యాయం, ఇందులోనే పదవ అధ్యాయం. ఇది అపోస్తుల కార్యంలో గ్రంథంలోని పదవ అధ్యాయం మనం చూస్తే తొమ్మిదో వచనం. మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికి ఎక్కెను అని చూస్తున్నాం. ప్రార్థన చేయుటకు మిద్దె మీదికి ఎక్కాడు, అది పగులు పన్నెండు గంటలు. ఇది రెండవ జాబ్ లేక రెండవ కాలం, ప్రార్థన కాలం. మూడవ ప్రార్థన కాలం ఏంటంటే ఇది అపోస్తుల కార్యం మూడవ అధ్యాయం మొదటి వచనంలో, పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురు యోహాను దేవాలయానికి ఎక్కిపోయిరి అని చూస్తున్నాం. యూదులకున్న ప్రార్థన కాలాన్ని మనం గమనించాలి. ఒకటి ఉదయం తొమ్మిది గంటలకు, రెండవది మధ్యాహ్నం పన్నెండు గంటలకు, మూడవది సాయంకాలం మూడు గంటలకు వారి ప్రార్థన కాలం, ప్రార్థన కాలం. అలాగైతే ఈ మూడు సందర్భాల్లో గొప్ప కార్యాలు జరిగించాడు దేవుడు. ఒకటి రెండు పద్నాలుగులో సంఘ ప్రారంభానికి ముందు పేతురు చేసిన ప్రసంగం మనం చూస్తాం. ఆ ప్రసంగం ద్వారా సంఘము ప్రారంభించబడి మూడు వేల మంది రక్షణ పొందారు. రెండవ ప్రార్థన కాలంలో పదవ అధ్యాయం తొమ్మిదో వచనంలో యూదుడు అన్యుడని భేదము లేదని చెప్పడానికి దేవుడు ఆ మిద్దె మీద ఉండి ప్రార్థన చేస్తున్న ఒక ఆకాశం నుండి ఒక పెద్ద పాత్ర వచ్చి, దుప్పటి వంటి పాత్ర వచ్చి అందులో సకల విధమైన చతుష్పాద జంతువులు ఉండి చంపుకొని తినమంటే, అయ్యా నేను ఎన్నడూ అపవిత్రమైన తినలేదంటాడు. దేవుడు సృష్టించింది ఏది అపవిత్రమైనది కాదని చెప్తాడు. అప్పుడు కిందికి దిగి కొర్నేలి ఇంటికి వెళ్ళి పేతురు ద్వారా రక్షణ పొందినట్టుగా చూస్తాం. మూడవ ప్రార్థన కాలంన మూడు గంటలకు పేతురు యోహాను దేవాలయానికి ఎక్కువ వెళుతుండగా ఒక కుంటివాడు, పుట్టి కుంటివాడు స్వస్థత పొంది మేలు చేసిన మేలు జరిగినట్టుగా చూస్తాం. గంతులు వేస్తూ ఎగురుతూ దేవుని స్తుతిస్తూ వారితో పాటు దేవాలయానికి వెళ్ళాడు. ఈ మూడు ప్రార్థన కాలములు యూదులకు ఉన్నాయి. ఉదయకాలం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంకాలం మూడు గంటలకు.
దానియేలు ప్రార్థన జీవితాన్ని కూడా మనం గమనిస్తే ఆరు పదిలో, దానియేలు ఆరు పదిలో ముమ్మారు అనే మాట ఉందండి. ఇట్టి శాసనము సంతకం చేయబడి ప్రార్థన చేసే సింహాలు గుహలేస్తామనే చట్టం వచ్చినా కూడా దానియేలు యథావిధిగా యెరూషలేము వైపు తలుపులు తెరుచుకొని కిటికీ తలుపులు ముమ్మారు ప్రార్థన చేశాడండి. ముమ్మారు ప్రార్థన. అక్కడ కూడా దేవుడు గొప్ప కార్యం జరిగించాడు ప్రార్థన ద్వారా. సింహాల నోరు మూయించాడు. కాబట్టి యూదుల ప్రార్థన కాలాలు ఇవి. ఇందులో దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. ఆరు ఆ రోజు యూదులు అలాగూ, కానీ ఈరోజు మనకు సంఘానికి ఇరవై నాలుగు గంటలు దేవుడు మనకిచ్చాడు ప్రార్థన చేసుకోవడానికి. ఎప్పుడైనా ప్రార్థన చేయొచ్చు, ఏ సమయమైనా ప్రార్థన చేయొచ్చు, ఏ స్థలంలో అయినా ప్రార్థన చేసుకోవచ్చు. కాబట్టి దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం మనకు, యూదుల కంటే గొప్ప అవకాశం ఇచ్చాడు. ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి విసుకక నిత్యము అని చూస్తున్నాం. కాబట్టి ఈ సమయమున యూదుల యొక్క ప్రార్థన కాలాన్ని మనం చూసాం. అలాగూ మన జీవితంలో ప్రార్థన అనుభవం కలిగి ప్రభు కొరకే సాక్షులుగా అనుదిన జీవితంలో శోధనలో, సమస్యల్లో, కీడులో నుండి తప్పించబడడానికి ప్రార్థన ఎంతో అవసరము. అలాగ ప్రార్థించి ప్రభు కొరకు జీవించకు దేవుడు సహాయం చేయనుగాక. దయగలిగిన మా తండ్రి, కనికరణ దేవా, మీ వందనాలు స్తోత్రం నీకు చెల్లిస్తున్నాము. చదువుకున్న సంగతులను మీరు దీవించి ఆశీర్వదించి కనికరించి బలపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరి వందనాలు.